హాయ్ ఫ్రెండ్స్, ఎవరి పేరు చెబితే తెలుగు సినిమా ఇండస్ట్రీలో బీజీఎం బద్దలవుతుందో, ఎవరి పేరు నటరాజును నాట్యమాడించగలదో, ఎవరి పేరు వింటే సంగీత కిరీటానికి సరితూగగలదో ఆయనే mani sharma. పదేళ్ల క్రితం ఇది పేరు కాదు, ఇదొక బ్రాండ్. స్టార్ హీరోలు సైతం ఆయన కోసం క్యూ కట్టి వారి వారి సినిమా పోస్టర్లో పేరు కోసం పాకులాడేవారంటే ఆ పేరుకి ఆయన ఇచ్చే సంగీతానికి ఉన్న పవర్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. mani sharma పేరు వినగానే మన స్టార్ హీరోలు చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్, పవన్ కళ్యాణ్, మహేష్ బాబులకు మాత్రమే కాక అప్పట్లో ఎంతో మంది హీరోలకు ఇచ్చిన సూపర్ డూపర్ హిట్ పాటలు గుర్తొస్తాయి. ప్రతి హీరో కెరీర్ లో mani sharma ఇచ్చిన సూపర్ హిట్ ఆల్బమ్ ఉంటుంది. ఇక మెగాస్టార్ కెరీర్ లో అయితే mani sharma లైఫ్ టైం గుర్తుండిపోయే ఆల్బమ్స్, ఎలివేషన్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లు ఇచ్చారు. ఇప్పటికీ mani sharma పాటలు రోజు వింటూనే ఉంటాం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఆల్మోస్ట్ రెండు వేల పదకొండు వరకు mani sharma యుగం నడిచింది. ఎన్నో వందల అద్భుతమైన పాటలతో పాటు ఎన్నో మర్చిపోలేని బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లను mani sharma సినీ పరిశ్రమకు అందించారు. తన మెలోడీ సాంగ్స్ తో తెలుగు ప్రేక్షకులకు మత్తెక్కించి మెలోడీ బ్రహ్మగా పేరు సంపాదించుకున్నారు mani sharma. మెగాస్టార్ మాస్ స్టెప్స్ వేయాలన్నా, నటసింహం ఊరమాస్ డైలాగ్స్ చెప్పాలన్నా, కింగ్ కుర్ర హీరోయిన్లని కవ్వించాలన్నా, విక్టరీ సెంటిమెంట్ తో కొట్టాలన్నా వెనుక mani sharma చేతులు కదలాల్సిందే. నేను కాదు, నా సంగీతమే మాట్లాడుతుంది అంటూ ఎప్పుడు ఎక్కడా ఇప్పుడున్న సంగీత దర్శకుల్లా అతిగా మాట్లాడింది లేదు mani sharma. ఒకటే స్ట్రాటజీ, మ్యూజిక్కే తనకు ప్రాణం. కానీ అలాంటి mani sharma ఇప్పుడు ఛాన్సులు ఇస్తే బాగుండు అని బాధపడుతున్నారు. గత కొన్నాళ్లుగా mani sharma అడపాదడపా సినిమాలు చేస్తున్నారు. ఇండస్ట్రీలో కొత్త మ్యూజిక్ డైరెక్టర్లు పెరగడం, బయట నుంచి తెచ్చుకోవడంతో Manisharmaకి అవకాశాలు తగ్గాయి. ఒకప్పుడు స్టార్ డైరెక్టర్ అవ్వడంతో ఆయన ఎవరిని వెళ్లి అవకాశం ఇమ్మని అడగలేరు. దీంతో వచ్చిన అవకాశాలను మాత్రమే చేస్తున్నారు mani sharma. రెండు వేల ఇరవై మూడులో mani sharma నుంచి ఒకటే సినిమా వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో అది కూడా లేదు. ఇప్పుడు mani sharma చేతిలో కేవలం రెండు సినిమాలే ఉన్నాయి. ఈ విషయంలో mani sharma చాలా బాధపడుతున్నట్టు తెలుస్తుంది. తాజాగా mani sharma ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో తనకు ఎక్కువ అవకాశాలు రాకపోవడంపై స్పందిస్తూ, నేను హర్ట్ అయ్యేది ఒకటే రీజన్ ఏంటంటే మహేష్, పవన్ లాంటి స్టార్ హీరోలు అయినా అందరికీ ఒక ఛాన్స్ ఇవ్వాలి. తమన్కి ఒకటి, దేవికి ఒకటి, నాకు ఒకటి, పోనీ వాళ్ళకి రెండు, నాకు ఒకటి ఇచ్చిన ఆడియన్స్ కి కొత్త మ్యూజిక్ అన్ని రకాలు వెరైటీ వస్తుంది. ఇది నా వరకు అనుకుంటాను, కానీ నేను వెళ్ళి వాళ్ళని అడగలేను అంటూ తెలిపారు. దీంతో mani sharma చేసిన వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. ఒకప్పటి స్టార్ మ్యూజిక్ డైరెక్టర్, ఎంతో మంది హీరోలకు కెరీర్ బెస్ట్ ఆల్బమ్స్ ఇచ్చిన mani sharma ఇప్పుడు ఇలా ఛాన్సులు లేవని బాధపడడం వైరల్ గా మారింది. ఇప్పుడంతా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి మాట్లాడుతూ సినిమా పరంగా అదొక పెద్ద యజ్ఞం అని ఫీల్ అయిపోతున్నారు. గతంలో కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది, కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కి బ్యాక్గ్రౌండ్ ఇచ్చింది మాత్రం Manisharma. చిరంజీవి స్టార్ స్టేటస్ ని ఇచ్చింది ఖైదీ సినిమా అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కి కమర్షియల్ స్టేటస్ ఇచ్చింది mani sharma. పాటల కంటే కూడా ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ గురించి దర్శక నిర్మాతలు, ప్రేక్షకులు ఎక్కువగా మాట్లాడుతున్నారంటే అది mani sharma క్రియేట్ చేసిన హిస్టరీ. అటువంటి హిస్టరీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచారు mani sharma. అలాంటి mani sharma ఇప్పుడు ఛాన్సులు లేవని బాధపడడం వైరల్ గా మారింది. Manisharmaకు మున్ముందు అయినా అవకాశాలు వస్తాయేమో చూడాలి.